మీరు విద్యార్థులకు మంచి పాఠాలు చెప్పడంతో పాటు గవర్నమెంట్ అంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ కానీ, గ్రూప్ టూ, త్రీ, ఫోర్ సంబంధించి కానీ, పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి కానీ, తర్వాత జూనియర్ లెక్చరర్ సంబంధించి కానీ, ఈ రిజర్వేషన్ల విషయం ఒకటి, తర్వాత కట్ ఆఫ్ మార్క్స్ సంబంధించి మీరు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు, అరెస్ట్ అయ్యారు, జైలు కూడా వెళ్ళొచ్చు. ఈ రోజు ఆ విద్యార్థులు మరి మీకు ఇప్పుడు మీరు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న సమయంలో మీకు అండగా ఉన్నారనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. ఎందుకంటే ఒక టీచర్గా పాఠం చెప్పినా కదా, ఒక టీచర్గా పాఠం చెప్పినా వాళ్ళు నైరాశ్యం ఒకటి మోటివేషన్ చేసినా ఇక్కడ కష్టాలు కన్నీళ్ళు వచ్చినట్టు ఉద్యమం బాట పెట్టింది.
మరి ఇక్కడ రాజకీయం అనే కోణం కూడా ఎంటర్ అవుతుంది కాబట్టి ఈ విద్యార్థులను ఇతర పార్టీ నేతలు డైవర్ట్ చేసే అవకాశం ఉంటుంది కదా.
కొంత మేరకు ఉంటుంది, మొత్తం ఉండదు కానీ కొంత మేరకు ఉంటుంది. కాకపోతే విద్యార్థులు నన్ను నమ్ముతున్నారు. ఎందుకంటే గత మూడున్నర నాలుగు సంవత్సరాలుగా ఒక ఏబీవీపీ, ఒక ఎస్ఎఫ్ఐ, ఒక ఎన్ఎస్ఐ లాంటి ఒక పది రకాల విద్యార్థి సంఘాలు ఉన్నప్పుడు విద్యార్థి సంఘాలన్నీ కలిపితే ఒక ఎత్తు అయితే అశోక్ సారు అన్ని విద్యార్థి సంఘాల కంటే రెండు రెట్లు ఉద్యమంలో పాల్గొన్నారు. ఎందుకంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. మొట్టమొదటిసారిగా ఆ నోటిఫికేషన్ జరిగే అక్రమాలు, అన్యాయాలు, తప్పిదాలు నా డిజిటల్ బోర్డు మీద ప్రత్యక్షమయ్యాయి. నా బోర్డు మీద ప్రత్యక్షమైనాకనే సమస్య బయటికి పోయేది, అన్యాయాలు బయటికి పోయేది. అట్లా మొట్టమొదటిసారిగా కానిస్టేబుల్ రిజర్వేషన్ అంశం గొడవకు దారితీసింది. చివరికి వాళ్ళకు న్యాయం చేశాను. అసెంబ్లీ దాకా సమస్యను తీసుకుపోయాను. ఆ అసెంబ్లీ దానికి పోయినప్పుడు మందకృష్ణ మాదిగ గారు లాంటి వాళ్ళ పెద్దలు కూడా తోడ్పాటు అందించింది. చివరికి రెండున్నర లక్షల మంది గ్రౌండ్ కు రప్పించగలిగాను. అది సంతృప్తి దొరికింది. లాంగ్ జంప్ విషయం వచ్చింది, కొట్లాడాను. తప్పుడు క్వశ్చన్లు వచ్చినాయి, కొట్లాడాను. జీవో నెంబర్ నలభై ఆరు బాధితుల వల్ల అన్యాయం జరుగుతున్న అంశాన్ని వెలుగులో తీసుకొచ్చి వాళ్ళకి అండగా నిలబడ్డాను. ఎస్ఐ కానిస్టేబుల్లో ప్రతి విద్యార్థి ప్రతి అంశం పైన నిలబడి కొట్లాడిన వ్యక్తి అశోక్ సార్. ఒక జేఎల్లో ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్ పెడితే కుదరదు, గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు అన్యాయం అయితే తెలుగు మీడియంలో ఎగ్జామ్ పెట్టిస్తే ఐదు లక్షల మంది ఇవాళ తెలుగు మీడియంలో రాసుకున్నారు. ఒక గ్రూప్ టూలో సమస్యలు వచ్చినాయి, పద్నాలుగు పేపర్ లీక్ అయినాయి, గ్రూప్ టూ వాయిదాలు పడ్డాయి. అలాగే దాంతో పాటుగా డిఎస్సి సమస్య వచ్చింది, మెగా డిఎస్ కోసం కొట్లాడినాం, గురుకులాల ఇబ్బందుల గురించి కొట్లాడినాం. ఇలా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి లోకానికి అశోక్ సార్ టచ్ అయ్యారు. ముప్పై మూడు జిల్లాలలో ప్రతి ఊరిలో ఒక ముప్పై నుంచి నలభై మంది విద్యార్థులను తయారు చేసుకుంది. అంటే కావాలని తయారు చేసుకుంది కాదు, పాఠం చెప్పాను, ఫైట్ చేయాను. అశోక్ సార్ రియల్ గా కొట్లాడే నిజమైనటువంటి ఒక నిరుద్యోగ ఉద్యమానికి నాయకత్వం వహించే వ్యక్తిగా వాళ్ళందరూ గుర్తించారు. ఇలా ఎక్కడికి పోయినా చాలా బ్రహ్మరథం పడుతున్నారు. ఎంత బ్రహ్మరథం అంటే పూలు చల్లుకుంటూ అమాతం ఎత్తుకొని ఆ లైబ్రరీలో తీసుకుపోయినప్పుడు వాళ్ళందరూ లేచినప్పుడు, వాళ్ళు మన గురించి మాట్లాడుతున్నప్పుడు, ఓట్ ఫర్ అశోక్ సార్ ఒక్కసారిగా బిగ్గరగా అరుస్తున్నప్పుడు నా కళ్ళు చెమ్మగిలుతున్నాయి.
సరే,
అంటే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టని ఖర్చు పెట్టిన దొరకని అభిమానాన్ని నేను సంపాదించుకున్నాను.
ఇప్పుడు మీరు ఖర్చు పెట్టట్లేదు.
జస్ట్ పెట్రోల్ ఖర్చులు, ఒక రెండు మూడు వెహికల్స్ పెట్టుకుంటే పెట్రోల్ ఖర్చులు, భోజనాల ఖర్చులు భోజనాల ఖర్చులు దానికి కూడా కొంత మా ఓన్ బ్రదర్ కానీ, ఇంకా బయట వాళ్ళు కానీ, మిత్రులు కానీ, ఫ్రెండ్స్ కానీ, కొంతమంది స్టూడెంట్స్ కూడా తలా వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు వేసుకొని కొంత నా డబ్బులు కూడా ఉన్నాయి.
అంటే ఇతర రాజకీయ పార్టీలు నేతలు ఇస్తున్నటువంటి డబ్బులు అంటే విరాళాలతోటే మీ ప్రచారం
నా కొంత నా నాకు ఫిఫ్టీ పర్సెంట్ అది అమౌంట్ అనుకోండి, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఇలా అందరి యొక్క సహకారంతో ఇలా నా యొక్క ప్రచారం అనేది కొనసాగుతుంది. బ్రహ్మరథం పడుతున్నారు. ఇలా ప్రధాన పార్టీలకి ముచ్చెమటలు బట్టి అశోక్ సార్ చుట్టే ఇలా అందరూ పార్టీలు తిరుగుతున్నాయి. నేనేం మాట్లాడి తెల్లారి వాళ్ళు నా గురించి మాట్లాడుతున్నారు.
సాగుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న ఉన్నాడు, చాలా బలమైన క్యాండిడేట్.
అవును అవును
అదే విధంగా బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి.
అవును అవును
సో వీళ్ళలో వీరితో పాటు ఇంకొంతమంది స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు.
అవును
వీళ్ళందరిలో మీకు బలమైన ప్రత్యర్థి ఎవరు అనుకుంటారు? అంటే మీకు మీరు ఢీకొట్టబోయేది ఎవరు అనుకుంటారు? ఎవరితో మీకు ప్రధానంగా పోతుంది?
వాస్ అసలు వాస్తవంగా నేను ఎవరిని ప్రధాన పోటీదారిని భావించడం లేదు. అంటే నేను ముందుగా నామినేషన్ చేసిన టైంలో కాంగ్రెస్ పార్టీకి ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అధికారంలో పార్టీ ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ
ఆల్మోస్ట్ నల్గొండ, వరంగల్, తర్వాత ఖమ్మం,
జస్ట్ సూర్యాపేట జగదీశ్వర్ రెడ్డి, జనగాంలో పల్లా పల్లా రాజేశ్వర్ రెడ్డి ఇద్దరు మాత్రమే ఇలా టిఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు, మిగతా అంతా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు.
పల్లా రాజేశ్వరి.
ముప్పై రెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్న సందర్భంలో నేను ప్రధాన పోటీదారి కాంగ్రెస్ అని భావించాను. కానీ కాంగ్రెస్ తరఫున టికెట్ తెచ్చుకొని పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్న ఒక వారం రోజులలో ఒక సోషల్ మీడియాలో వచ్చినంత నెగిటివ్, నాకు తెలిసి ఈ ఇరవై ముప్పై ఏళ్ల కాలంలో తీన్మార్ మల్లన్న మీద వచ్చినంత నెగిటివ్ ఏ నాయకుడి మీద వచ్చి ఉంటాడు. ఎందుకంటే ఆయన గత చరిత్ర. పోయినసారి అద్భుతంగా ఆదరించబడ్డ ఒక తీన్మార్ మల్లన్న ఈసారి పాతాళంలోకి పడిపోయాడు. ఎందుకంటే ఆయన వ్యవహరిస్తున్నటువంటి విధానం, మాట్లాడుతున్నటువంటి విధానం, విలువలు లేనటువంటి మాటలు, తెలంగాణ భాషకే అవమానించే విధంగా ఇష్టానుసారంగా మాట్లాడడం, ఒక ఒక వారం రోజుల మాట ఒక మాట మాట్లాడితే వచ్చే వారం మరొక మాట మాట్లాడడం, దానితో పాటు ఒక బ్లాక్ మెయిలర్ ఒక బ్లాక్ మెయిలర్ గా ఆ గుర్తింపు పొందడం, వందల కోట్ల రూపాయలు సంపాదించడం, బైక్ మీద పోవడానికి పెట్రోల్ షేరింగ్ పెట్రోల్ తో పోయినట్టు తీన్మార్ మల్లన్న ల్యాండ్ క్రూజర్ లాంటి వెహికల్ లో తిరగడం, హంగామా చేయడం, ముందే నాలుగు వెహికల్స్ వెనక నాలుగు వెహికల్స్, ఒక అద్భుతమైన ఒక బంగ్లాని కొనుక్కోవడం, తన దగ్గర ఉన్న వాళ్ళందరినీ మోసం చేయడం. ఆయన ఇవాళ ఆయనకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడుతున్నారంటే ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళే బయటికి వెళ్ళి ఆయన మీద తీవ్రమైన ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన లోగుట్టు మొత్తం వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళందరూ ఎవరిని అందరూ దూరం పెట్టి అందరిని తొక్కేసి ఎవరికి సహకరించకుండా మొత్తం వ్యవస్థను ఆగం చేసే విధంగా ఒక బ్లాక్ మెయిలర్ గా పొలిటీషియన్లని ఆ ఇవాళ ఒక బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడం, రియల్ వెంచర్ల దగ్గర డబ్బులు వసూలు చేయడం, అంటే మొత్తంగా ఒక ఆర్థిక సామ్రాజ్యాన్ని తయారు చేసుకొని ఒక రాష్ట్రంలో ఒక మరొక నయముగా తయారై పార్టీల లీడర్లనే బ్లాక్ మెయిల్ చేసి మంత్రులని బ్లాక్ మెయిల్ చేసే స్థాయికి తీన్మార్ మల్లన్న వచ్చింది.
ఇటీవల.
అంటే ఆయనది పతాక స్థాయి పోయింది. ఆ పతాక స్థాయిని ఎంత ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిండో అంతే ఒక ఉల్కాపాతంలా కింద పడిపోతున్న వ్యక్తి ఎవరంటే తీన్మార్ మల్లన్న. ఆయన పని అయిపోయింది కాబట్టి నాకు ఎవరికి పోటీ లేదు.